సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మా కమిటీ పేరు వచ్చేసరికి శ్రీ లక్ష్మీ బాలగణపతి ఉత్సవ కమిటీ, కుప్రా కాలనీ, మూడో లైన్, మెయిన్ రోడ్ మీద ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తామండి. ఇది ఎనిమిదో సంవత్సరం. రెండు వేల పదహారు నుంచి ఈ ఈ వినాయక చవితి మేము చేస్తున్నాము. గత మూడు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు మరియు నిమజ్జన ఊరేగింపు అంగరంగ వైభవంగా చేస్తాము. ఈసారి ఏంటంటే కొత్తగా మా మంగళగిరిలో ఎప్పుడూ చూడని విధంగా ఒక చిన్న బొమ్మతో ఒక హైలైట్ డెకరేషన్ ఎట్లా చేయాలని ఈసారి మేము ఏర్పాటు చేసాము. దాంతోపాటు మంచుకొండలు, చిన్న చిన్న గృహ ఓ ఏర్పాటు చేసాము. అలానే ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం జరగబోతుంది పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం. ఆ కార్యక్రమానికి ఈసారి పదివేల మంది ఎస్టిమేషన్ అని మా కమిటీ కుర్రాళ్ళు అందరూ అనుకుంటున్నాము. దాంతోపాటు ఈ నెల పద్దెనిమిదో తారీఖు సాయంత్రం స్వామివారి నిమజ్జన ఊరేగింపు ఉంది. అది కూడా అంగరంగ వైభవంగా జరగబోతుంది. దానికి దాంట్లో రకరకాల దాంతోపాటు స్వామివారి లడ్డు పదకొండు కేజీల లడ్డు లాటరీ తీస్తారండి. దాంట్లో లడ్డూతో పాటు వెండి విగ్రహం, ఆ లాటరీ టికెట్ కేవలం యాభై రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ లాటరీ టికెట్ కమిటీ వాళ్ళని సంప్రదించాలి.
నమస్తేనండి, మాది కుప్పరావు కాలనీ మూడో లైను శ్రీ లక్ష్మీ బాలగణపతి ఉత్సవ కమిటీ అండి. మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నాం. ఇది ఎనిమిదో సంవత్సరం. పద రెండు వేల పదహారు నుంచి మేము మొదలు పెట్టాము. చిన్న విగ్రహం నుంచి ఆ పెద్ద విగ్రహం దాకా వచ్చాము. మళ్ళా మేము చిన్న విగ్రహం నుంచి స్టార్ట్ చేసాము. ఎందుకు స్టార్ట్ చేసామంటే ఈసారి మీరు చూస్తే కనుక మా యొక్క డెకరేషన్ లోపల మంచు కొండలతో చేసామండి. ఈసారి మా డెకరేషన్ మంచు కొండలలో థీమ్ ఈసారి మాది. అలాగే ఈ నెల పద్నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది.